ఎలా ఉన్నారు? మేమైతే మస్తున్నాం. అంటే మనం గుళ్ళో కానీ, ఎక్కడైనా శుభకార్యాలకు కానీ, ఇప్పుడు వినాయకునప్పుడు కానీ, కనకదుర్గప్పుడు కానీ, ఎప్పుడైనా సరే మనము నిమ్మకాయ పులిహోర చేయకూడదండి. ఎందుకంటే మనం గుళ్ళో ప్రసాదానికైనా దేనికైనా నిమ్మకాయ పులిహోర పనికిరాదంట. ఎందుకంటే మాకు తెలిసిన పంతులు చెప్పిండు అనమాట. నేను కూడా ఫస్ట్ తెలియకుండా నిమ్మకాయ పులిహోరనే చేసిన ఉంటే, చేస్తే లేదమ్మా గుళ్ళోకి ప్రసాదానికి నిమ్మకాయ పులిహోర చేయకూడదు, పనికిరాదు గుళ్ళోకి అని చెప్పిండు. ఇక అప్పటి నుండి నేను చింతపండు పులుసుతోనే చేస్తాను అనమాట. చింతపండు పులుసు అందులో ఉడకడం నూనెలో అలాంటివి అవసరం లేదు. మనం చింతపండు నానబెట్టి మిక్సీకి వేసుకున్నాం అనుకో, తొక్కతో సహా గుజ్జు గుజ్జు అయిపోతుంది అనమాట. ఆ గుజ్జుని మనం ఆయిల్లో వేసుకొని ఉడికించుకొని మామూలుగా అన్నానికి కలిపేసుకుంటే నిమ్మకాయ పులిహోర రెడీ అయిపోతుంది. అంటే మనకు కావాల్సినవి పోషిత్తులు, మినపగుళ్ళు, శనగపప్పు, పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, చింతపండు పులుసు అదే మిక్సీకి వేసింది, అవన్నీ వేసి బాగా ఉడికినాక సాల్ట్, చక్కెర, కొంచెం చక్కెర కూడా వేయాలండి. ఎందుకంటే చింతపండు పులిహోరలో చక్కెర వేసినామనుకో టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. అంటే మామూలుగా పులుసు బిస్కెట్ అప్పుడు ఉడికేటప్పుడు వేసేసినాం అనుకో, ఉప్పు చక్కెర అందులో కలిసిపోతుంది, మనం అన్నంలో మొత్తం కలుపుకోవచ్చు. నాకైతే ఏ పులిహోరలో అయినా సరే, మేమైతే నిమ్మకాయ పులిహోర చాలా తక్కువ, చింతపండు పులిహోరనే ఎక్కువ చేస్తానన్నమాట నేను. అయితే అందులో ఈ ఎక్కువ పల్లీలు, శనగపప్పు అలాంటివి ఎక్కువ ఉన్నాయనుకో, నాకైతే చాలా నచ్చుతుంది, నేను చాలా బాగా తింటాను. మా చిన్న పాపకైతే నిమ్మకాయ పులిహోర అంటే ఇష్టం ఉండదు, కానీ చింతపండుది అయితే చాలా ఇష్టము. కానీ ఎక్కువ పులుపు కూడా పెట్టకూడదు కదా అని చెప్పి నేను తగ్గించేసిన. ఆమె స్కూల్ చదివేటప్పుడు అయితే ఎక్కువ మటుకు మమ్మీ పులిహోర చేయి, చింతపండు పులిహోర చేయి, చింతపండు పులిహోర చేయి అంటుండే. కానీ అది ఎక్కువ పులుపు కూడా మంచిది కాదు కదా అని చెప్పి తగ్గించేసిన. ఇంకా రెండిట్లలో వేసుకొని కలుపుకున్నాను అనమాట. కలుపుకొని ఇది గుడి దగ్గర తీసుకెళ్ళిన అనమాట నేను. అలాగే సేమ్ దొండకాయ మసాలా కర్రీ నా స్టైల్లో ఒకసారి చేసిర్రనుకో, అసలు చేపల కూర కూడా పనిచేయదండి, అంత బాగుంటుంది. దొండకాయ ముక్కలు తింటూ ఉంటే అంత టేస్ట్ ఉంటుంది. దానికి కావాల్సిన పదార్థాలు సాజీరా, బిర్యానీ ఆకు అన్నీ ఆయిల్లో వేసేసుకొని కొంచెం ఏగినాక అప్పుడు దొండకాయ ముక్కలు వేసేసుకోవాలన్నమాట. దొండకాయ ముక్కలు వేసుకొని మగ్గనివ్వాలి. మగ్గనిచ్చినాక అటు మగ్గుతూ ఉంటే మనం ఇటు మసాలా ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఆయిల్లోనే పసుపు కూడా వేసేసుకోవాలి. వేసేసుకొని దొండకాయ ముక్కలు వేసేసుకొని కలుపుతూ ఉంటే ఇక్కడ సైడ్ మసాలా రెడీ చేసుకోవాలి. మసాలాకు కావాల్సిన పదార్థాలు నువ్వులు, ఎండు కొబ్బరి, జీలకర్ర, ధనియాలు, శనగపప్పు ఇవన్నీ వేసి కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఇవన్నీ మామూలుగా పచ్చిమిర్చి, కరివేపాకు అయితే మా కర్రీలోనే వేసేసేయాలి. దొండకాయలలో వేసి కొంచెం మగ్గుతాయి కదా, టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఉల్లిగడ్డ ఆయిల్లో కొంచెం లైట్గా వేయించుకోవాలి. టమాటాలేమో మిక్సీ పడతాం కదా, ఇవన్నీ వేయించుకొని దాంతోపాటే టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే దీనికి సరిపడా చింతపండు కూడా నానబెట్టుకోవాలన్నమాట. ఏవైనా నీట్గా వేయించుకున్నాం అనుకో, సిమ్ములో పెట్టి మంచి స్మెల్ వస్తుందండి. ఎంత మంచి స్మెల్ వస్తుందో అది వేయించుతూ ఉంటే మన చుట్టుపక్కల వాళ్ళు ఏం కర్రీ చేస్తున్నావు అని అనాలి, అంత స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా వేయించుకున్నాక మిక్సీ పట్టినాక దొండకాయలు అయితే బాగా లైట్ బ్రౌన్ కలర్ రావాలి. వచ్చినాక మనం ఈ మసాలా మొత్తం పట్టి అందులో వేసేసేయాలి. అంటే నేను టేస్ట్ బాగుంటుందని చెప్పి 4 ఎల్లిపాయలు కూడా వేసిన అనమాట. వేసేసినాక కలుపుకున్నాం అనుకోండి, కలుపుకొని కొంచెం మసాలా వేగినాక అందులోనే ఉప్పు, కారం అన్నీ వేసేసినాక మనం కుక్కర్ విజిల్ పెట్టేయడం అనమాట. అంటే ఫస్ట్ నేను దొండకాయ ఫ్రై, దొండకాయ మసాలా ఇవన్నీ యూట్యూబ్లో చూసిన అనమాట. కానీ నాకు ఎందుకో అవి అంత టేస్ట్ అనిపించలేదు. నాకు ఇలా మా అమ్మ చేస్తుండే, మా అమ్మ స్టైల్లోనే నాకు చాలా మంచిగా ఉంటుండే. అందుకే నేను అప్పటి నుండి దొండకాయ మసాలా అయినా సేమ్ ఇలాగే చేసుకుంటా, ఇంకా వేరేలాగైతే నేను చేయను, ఎందుకో నాకు నచ్చలేదు. ఇది పిల్లలకు చేసి పెట్టండి, ఎంత బాగుంటుందో. మళ్ళీ మళ్ళీ చేసే, మమ్మీ ఏం కూర చేసినావు మళ్ళీ చేయి మమ్మీ, చాలా బాగుంది దొండకాయ మసాలా అంటారనమాట. ఈ టమాటా ముక్కలు మనకి మిక్సీ పట్టినప్పుడు మసాలా అయితే సూపర్ టేస్ట్ వస్తుంది. ఈ వీడియో నచ్చిందా అంటే ఈ వీడియో నేను ఫస్ట్ వీడియో అనమాట ఇలా తీయడము, అందుకనే కొంచెం అటు ఇటు అయినా ఓకే సారీ, ఎందుకంటే నేను ఫస్ట్ వీడియో నాకు అంత ఐడియా లేదు కాబట్టి తీశాను. ఇంకా మసాలాలు మొత్తం అదిగో లైట్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. వేయించుకొని చింతపండు అవన్నీ వేసి పెట్టుకోవాలన్నమాట. కానీ చాలా బాగుంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఎందుకంటే మా ఇంటికి ఎక్కువ మంది చుట్టాలు వచ్చిర్రనుకో, మా అమ్మ ఫస్ట్ డే రోజు అయితే చికెన్ మటన్ అలాంటివి ఉంటాయి, అది ఓకే. కానీ సెకండ్ డే కూడా అట్లా ఉన్నారనుకో, అందరికీ సరిపోవాలంటే మసాలా కూర ఇలా చేసి పెట్టినామనుకో అందరికీ సరిపోతుంది. అందుకని మా అమ్మ ఎక్కువ ఇదే చేస్తుండే. అంతేకాకుండా మేము స్కూళ్ళకి బాక్సులు కట్టుకెళ్ళాలన్నా, మళ్ళీ ఇంట్లో తినేసి వెళ్తాము, మళ్ళీ బాక్స్ కట్టుకెళ్తాము, సరిపోవాలన్నా మా అమ్మ ఎక్కువ ఇవే చేస్తుండే. అంటే పొద్దున్న తీసుకెళ్ళినా మళ్ళీ నైట్కి కూడా ఉంటుండే కదా ఎక్కువ కూరలు, కొంచెం కొంచెం కూరలు వండితే బాక్సులకు కర్రీస్ ఎక్కువ పడతాయి కదా, అందుకని చెప్పి ఇలాంటి మసాలా కూరలు చేసుకున్నాం అనుకో నలుగురు వచ్చినా సరే మనకు సరిపోతాయి అన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చేపల కూరలాగా చిక్కగా చాలా బాగుంటుంది, మన పెళ్ళిళ్ళల్లో చేసినట్టు ఉంటుంది. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. Okay, bye.